నోవహ దినములలో దేవుడు నిబంధన చేశాడు. ఎలాంటి నిబంధన చేశాడు? భూప్రపంచం మీదకి ఏమొచ్చింది?
తుఫాన్ వచ్చింది,
తుఫాను కదా, జల ప్రళయములతో కదా. వన్ ఫిఫ్టీ వన్ నూట యాభై అడుగుల ఎత్తు వర్షం కురవగా మొత్తం కూడా భూమి మీద ఉన్నటువంటి ప్రజలు ఏమైపోయారు?
నశించిపోయారు.
పూర్తిగా నశించిపోయారు. ఎవరు మాత్రం రక్షించబడ్డారు?
నోవహు
ఎవరు మాత్రం మిగిలి ఉన్నారు?
యేసయ్యను నమ్ముకున్నారు.
యేసయ్యని నమ్ముకున్న వాళ్ళు కదా. అక్కడ ఉన్నది ఒకే కుటుంబం, నోవాహ కుటుంబం.
నోవహు
తన కొడుకులు, తన కోడండ్రులు, ఏ జంతువులైతే దేవుడు చెప్పాడో జత జతలుగా ఆ ఓడలో అవి తప్ప మరొకటి మిగిలి ఉండలేదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
లేవు.
ఎందుకో తెలుసా? చిన్నప్పటి నుంచి మానవ యొక్క హృదయము మంచిది కాదని దేవుడు ఏం చేశాడు? బాధపడినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పటి నుంచి మనిషి మంచోడు కాదు?
చిన్నప్పుడు.
చిన్నప్పటి నుంచే, బాలుడుగా ఉన్నప్పటి నుంచే నీ హృదయం సరైనది కాదు.